హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మన పురుగు మందుల షాపులలో కొత్త స్టాక్ బుక్లు ఏమేమి తీసుకోవాలి, వాటి నిర్వహణ ఎలా చేయాలి, వాటిని ఎట్లా స్టాక్ మనం ఎట్లా చేయాలనేది నేను మీకు పూర్తిగా అన్ని స్టాక్ బుక్ల వివరాలు తెలియజేస్తానండి. మనం వరంగల్ నుంచి ఆర్డర్ పెట్టామండి. సీడ్ స్టాక్ బుక్ అండి ఇది. ఇది ఫస్ట్ మన సర్టిఫికేషన్ అనేది రాయాలండి. రాసిన తర్వాత మన ఫస్ట్ స్టాంపు ఎన్ని పేజీలు ఏంది అనేది రాసి మన సంతకం పెట్టి మన డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ ఏవో అయితే ఏవో ఏడిఏ వాళ్ళ సంతకాలు తీసుకోవాలండి. ఇది సీడు స్టాక్ రిజిస్టర్ అండి. ఇందులో మనకు ఇదివరకు ఉన్న స్టాక్ అయితేనో ఓపెనింగ్ బ్యాలెన్స్ కింద వస్తుందండి. ఈ సీడ్ స్టాక్ రిజిస్టర్ దీనిలో ఫస్ట్ డేట్ రాసుకోవాలి, సీడ్ వచ్చిన తేదీ, lot number, expiry date, name of the seed company, DC number, opening balance, purchase, total, sales, balance, ఈ సర్టిఫైడ్ మళ్ళీ డీలర్ సంతకం ఉంటుందండి లాస్ట్కి. ఇప్పుడు మనకు ఇంకా సీడ్ ఏం రాలేదు కాబట్టి ఇవన్నీ ఖాళీగా ఉన్నదండి. మనకి ఏమైనా పాత స్టాక్ ఏమైనా మొక్కలు కానీ ఏదైనా ఉంటుంటే ఓపెనింగ్ బ్యాలెన్స్ కిందకి వస్తుందండి. ఇది సీడ్ స్టాక్ రిజిస్టర్ అండి. ఇది మొత్తం మన ఎన్ని పేజీలు ఉంటుందంటే 94 పేజీలు ఉన్నదండి. ఈ 94 పేజీలను రాసుకొని మనం సర్టిఫికేట్ చేసుకోవాలి అగ్రికల్చర్ ఆఫీస్లో. అగ్రికల్చర్ ఆఫీస్ లాంటిది ఇట్లా మనం రాసుకోవాలి సీరియల్ నెంబర్తో. ఇది సీడ్, ఇది fertiliser స్టాక్ రిజిస్టర్ అండి. ఇది 2025-26 కొత్త స్టాక్ రిజిస్టర్. ఇది కూడా మనం సర్టిఫికేషన్ చేసుకోవాలి. సర్టిఫికేషన్ చేసుకొని మన ఫస్ట్ స్టాంప్ వేసుకొని సంతకం పెట్టాలండి. ఇందులో 94 పేజీలు ఉన్నాయండి. ఇది 2025-26 బాపతండి. మొత్తం పేజీలు ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. 94 పేజీలు అండి. ఇది కూడా ఇందులో కూడా మనం ఏమైనా స్టాకు బ్యాలెన్స్ ఉంటే ఓపెనింగ్ బ్యాలెన్స్ కిందకి వస్తుందండి. ఇది fertiliser స్టాక్ రిజిస్టర్ అండి. నేమ్ ఆఫ్ the stock, మనం ప్యాకింగ్, మనం సరుకు పేరు, బస్తాల తూకం అని రాసి ఉంటుంది. ఇందులో మనం రాసుకోవాలి. ఫస్ట్ డేట్ అండి. ఇది source of supply, invoice, opening balance, receipt, total stock, sales, balance, bill number, ఏమైనా రిమార్క్ ఉంటే మనం సంతకం పెట్టుకోవాలండి. ఇది అండి fertiliser స్టాక్ రిజిస్టర్ అండి. ఇది fertiliser. ఇంకోటి ప్యాడీ సీడ్ అండి. ఇది కాటన్కి వేరే ఉంటుంది, ప్యాడీకి వేరే, రెండు పెట్టుకోవాలండి. మనకి ఎక్కువ ఉంటే, తక్కువ ఉంటే మాత్రం రెండు ఒకదానినే ఎంట్రీ చేసుకోవచ్చు. ఇది కూడా సర్టిఫికేషన్ రాయాలండి. ఇది 94 పేజీలు. ఇది కూడా మన కాటన్ ఏ కంపెనీ ఏందనేది మొత్తం ఇంకా ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. మన స్టాక్ ఏం లేదు కాబట్టి ఓపెనింగ్ బ్యాలెన్స్ ఏం రాలేదండి. ఇది కూడా manufacturing name, brand name, variety name, date, seed, lot number, expiry date, name of the company, DC invoice, opening balance, purchase, total, sales, balance, certified, మన డీలర్ సంతకం ఉంటుందండి. ఇది కూడా. ఇది మన ప్యాడీ సీడ్ అండి. ప్యాడీ సీడ్, కాటన్ సీడ్ రెండు వేరు వేరు పెట్టుకోవాలండి, మనకు ఎక్కువ ఉండదు ఉంటే. మళ్ళీ ఇంకోటి pesticides అండి. ఇది పెస్టిసైడ్ స్టాక్ రిజిస్టర్ అండి, 2025-26. ఇది కూడా ఇది ఇండెక్స్ అండి. మనం ఏమేమి రాసుకోవాలి, మన ప్రొడక్ట్ ఏమేమి ఉన్నదని ఇందులో సీరియల్ నెంబర్తో రాసుకొని దానికి ఒక్కొక్క ప్రొడక్ట్ ఒక్కొక్క పేజ్ పెట్టుకోవాలి. ఇవన్నీ సీడ్ కూడా అంతే పెట్టుకోవాలి, ఫర్టిలైజర్ కూడా అట్లే పెట్టుకోవాలండి. ఇది కూడా సర్టిఫికేషన్ అండి. సర్టిఫికేషన్ రాసుకొని మన ఫస్ట్ స్టాంప్ వేసుకొని డిపార్ట్మెంట్ సంతకం వేసిన తర్వాత మనం అన్ని స్టార్ట్ చేసుకోవాలి. ఇది మన ఇది కూడా మన date, source of supply, DC number, invoice. ఇది మనం బ్యాలెన్స్, ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉంది కాబట్టి ఇట్లా రాసుకుంటున్నామండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్, టెక్నికల్ నేమ్, ప్యాకింగ్, ఈ date, source of supply, DC number, invoice, batch number, manufacturing date, expiry date, opening, purchase, total sales, balance, ఇవన్నీ ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. మన పాత స్టాకులన్నీ ఇందులో ఎంట్రీ చేయాలి. ఇది కూడా మన ఎన్ని పేజీలు ఉంటే అన్ని పేజీలు, 574 పేజీలు అండి. 574 పేజీలు పెస్టిసైడ్ స్టాక్ రిజిస్టర్. ఇది కూడా మన అగ్రికల్చర్ వాళ్ళతో సంతకాలు తీసుకొని మనం ఇవి మొదలు పెట్టాలండి. అంతేకాకుండా బిల్ బుక్ల మీద కూడా మనం సంతకాలు తీసుకోవాలండి. ఈ పెస్టిసైడ్ స్టాక్ రిజిస్టర్ అండి. ఈ బిల్ బుక్ల మీద కూడా సంతకాలు తీసుకోవాలి. మన బిల్ బుక్ల మీద కూడా డిపార్ట్మెంట్ సంతకాలు తీసుకోవాలండి. దాని నెంబరు, ఎన్ని పేజీలు ఉన్నాయనేది టోటల్ రాసి ఈ విధంగా సంతకాలు తీసుకోవాలి. ఆ సంతకాలు తీసుకున్న తర్వాతనే మనం బిల్లులు పెట్టాలండి. ఇది చూడండి, నేను పెట్టాను already pesticides bill book, certified serial అని చెప్పి సార్ సంతకం, డిపార్ట్మెంట్ సంతకాలు పెట్టించుకున్న తర్వాతనే వాటిని మొదలు పెట్టాలండి. ఇది pesticides అండి. ఇది ఇంకోటి fertiliser. ఇది fertiliser కూడా ఇట్లా సంతకాలు పెట్టించుకున్న తర్వాతనే బిల్ బుక్లు మనం బిల్లు స్టార్ట్ చేయాలండి. ఇది మన సీడ్ అండి. ఇంకోటి ఈ సీడ్ కూడా మనం సర్టిఫై చేసుకున్న తర్వాతనే బిల్లులు పెట్టాలండి. ఈ విధంగా సర్టిఫై చేసుకోవాలి. ఈ సర్టిఫై చేసిన తర్వాతనే మనం బిల్లులు పెట్టుడు స్టార్ట్ చేయాలండి. ఈ బిల్ బుక్లు కంపల్సరీ సర్టిఫై చేసినాకనే పెట్టాలండి. ఇవి మీరు ఖచ్చితంగా గుర్తుంచుకొని సీజన్ స్టార్ట్ కాకముందు ఇవన్నీ చేసుకుంటే మీరు మీ పని అల్కగా ఉంటుందండి. మీరు ఇక బిల్లు పెట్టుకోవచ్చు. ఇవన్నీ చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి షేర్ చేయండి. ఇది చాలామందికి ఉపయోగపడుతుందండి.